హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అయితే కూడా శనివారం అండి. పూజ అయితే కూడా ఇలా చేసుకున్నాను అర్లీ మార్నింగే. మామూలుగా అయితే కూడా సాయంకాలం చేసుకుందాము అనుకున్నాను. ఇంకా 4 గంటలకల్లా మెలకు వచ్చేసింది. ఆయనే లేపాడు ఏమో, అందుకే పూజ అయితే కూడా అర్లీ మార్నింగే చేశాను అనమాట. పటాలన్నీ క్లీన్ చేసి, టైల్స్ అన్నీ మొత్తం క్లీన్ చేసి, వారం వారం అయితే క్లీన్ చేస్తాను. నేనైతే కూడా ప్రతి ఒక్క వీడియోలో పూజ చేసినప్పుడల్లా చెప్తూ ఉంటాను కదా, వారం వారం అయితే క్లీన్ చేస్తాను. ఎందుకంటే వైట్ కాబట్టి నేను ఇంట్లో ఎక్కువ ధూపం సాంబ్రాణి వేస్తాను అనమాట. ఈరోజు వచ్చేసి వరిపిండి అండి. వరిపిండి, ఇది బెల్లము, పాలు అండి, ఆవు పాలు ప్రమిదలు చేసి ఆయనకైతే కూడా దీపం వెలిగించానమాట. ఆయనకి ఎంతో ఇష్టం కదా. పుష్పాలు అక్షింతలు కూడా ఇస్తానమాట. ఇది వచ్చేసి వడపప్పు అండి. వడపప్పు బెల్లము నైవేద్యం అయితే కూడా ఆయనకు పెట్టాను. ఇవైతే కూడా వరిపిండితో లడ్డు చేశానండి. ఆయనకి ఎంతో ఇష్టం అన్నమాట. సలిపిండి అంటాం కదా, అలా అండి. వరి బియ్యం పిండి, బెల్లము, వాటర్ అండి. మనం వాడుకోకుండా ఉంటాయి కదా బిందెలో, ఆ నీళ్ళు పోసి సలిపిండి చేశానండి. ఇల్లంతా ధూపం వేసాను అనమాట. ఇలా అయితే కూడా మా ఇంట్లో సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. ఎక్కువ ఆర్భాటం లేకోకుండా సింపుల్గా పూలు పెట్టి సింపుల్గా ఇలా పూజ చేశాను. మన శక్తి కొలది మనం చేసుకోవచ్చండి. శనివారం అయితే కూడా పూజ చేసుకొని నేనైతే కూడా ఉపవాసం ఉంటాను. ఇప్పుడు సమ్మర్ కదా అండి, మధ్యలో జ్యూస్ అయితే తీసుకుంటాను. సాయంకాలము 4 అట్లా టయానికి వచ్చేసి టీ తాగుతాను. రాత్రికి అయితే కూడా చపాతి తీసుకుంటానండి. ఇంకా పొద్దున్నే టిఫిన్ టీ కానీ తాగానండి. పొద్దున్నే అయితే కూడా శనివారం అయితే కూడా ఉపవాసం ఉంటాను అనమాట. పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కిచెన్లోకి వెళ్దాం రండి. చూడండి మా కిచెన్ అంతా ఎలా పెట్టారో మా పిల్లలు, మా వారు. మొత్తం ఎక్కడే కానీ ప్లేస్ లేదనమాట. నేను పూజ చేసుకుంటూ ఉంటాను. మా ఇంట్లో అయితే కూడా మా పిల్లలు, మా వారు కిచెన్ అయితే కూడా ఎక్కడ ఏమి గ్లాస్ పెట్టే ప్లేస్ కానీ లేకోకుండా పెట్టేస్తారనమాట. ఇలా లాస్ట్ సింకు కింద కానీ ప్లేట్ పెట్టేసినారు అనమాట. అలా ఉంటుంది మా పిల్లలతో, మా వారితో, మామూలుగా ఉండదన్నమాట. ఈరోజు వచ్చేసి టిఫిన్ పొంగల్ వేసానండి. హాఫ్ డే కదా స్కూలు, పిల్లలు అయితే కూడా 9:30కి వచ్చేసి టిఫిన్ తినేసి వెళ్ళారనమాట. పొంగల్ అండి ఇది అయితే కూడా.
దీంట్లో కూడా పచ్చడి అండి. పొంగలేకి పచ్చడి ఇలా ఉంటేనే బాగుంటుంది. మాకైతే కూడా మా పిల్లలు ఇలాగే ఇష్టంగా తింటారు. అందుకు నేనైతే కూడా ఇలా వాటర్ ఎక్కువ పోసి చేస్తాను అనమాట. కలుపుకొని బాగా ఈజీగా ఉంటుంది అనమాట తినడానికి పిల్లలకు మెత్తగా. టీ చేసుకున్నారు చూడండి, టీ లాగేస్తారు. అన్నీ లాగానే సింక్లోకి వేస్తారు కదండి, వేయరు అనమాట. మొత్తం అన్నీ స్టాక్ పెట్టేస్తారు. నేనైతే కూడా ఇప్పుడు క్యారెట్ జ్యూస్ చేసుకుంటున్నానండి. క్యారెట్ జ్యూస్ అయితే కూడా తాగుతాను. 11, 11:30కి ఆ టైంకి అయితే కూడా క్యారెట్ జ్యూస్ తీసుకుంటాను. ఇదండి మా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. మనం ఒక పక్క పని చేసుకుంటే అంటే ఏమన్నా పిల్లలకు పెట్టండి అంటే ఇలా చేస్తారనమాట. మా వారు అనుకున్నది ఒకటి చేసేది ఇంకొకటి చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అండి. Thank you so much అండి. లైక్ చేయండి, లైక్ చేయడం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.